Hi friends, this is K V Brahmananda Reddy. మేము ఈరోజు ఏం చేస్తున్నామంటే నాకు వన్ కే వచ్చిన సందర్భంగా చిన్న సెలబ్రేషన్ చేస్తున్నాం.
హాయ్ అండి అందరికి, నేను మీ మహితా తెలుగమ్మాయిని. ఈ రోజు మేము నందా వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఎందుకంటే Nanda YouTube channel K V Nandareddy one K subscribers వచ్చినారు ఈ రోజుకి. Congratulations to Nanda. And one K నుంచి మిలియన్స్ మిలియన్స్ ఫాలోయర్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks అక్క, thanks అక్క.
మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. And congratulations and all the best to the entire team. Nanda ఒకటే కాదు, ఎంటైర్ టీమ్ అంతా మొత్తము. So congratulations and all the best to the entire team.
Yes, thank you అక్క, thank you to all.
Congratulations Nandareddy.
Thanks నా.
And చెప్పు.
లేదు మైక్ పట్టుకుంటా. హాయ్ అండి, అందరూ బాగున్నారా? సో నందా ఈరోజు వన్ కే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాడు. ఇక్కడ చూడండి వాతావరణం చాలా బాగుంది. ఇంట్లో వద్దు, ఇక్కడ అదే పనిగా బాగుంటుంది అని చెప్పేసి మేము పైన పెట్టుకున్నాము. సో ఈ వన్ కే కాస్త హండ్రెడ్ కే అవ్వాలి, హండ్రెడ్ కే కాస్త వన్ మిలియన్, వన్ మిలియన్ అట్లా పెంచుతూ పోవడానికి మీ చేతుల్లోనే ఉంది. సో మీరు మమ్మల్ని బ్లెస్ చేయండి. ఓకే అండి, thank you.
And ఇంకొకటి, నందా వెబ్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నాడు కొత్తది, the common man, the common man అని. దాన్ని కూడా సపోర్ట్ చేయండి. నేను కూడా కొత్తది వెబ్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నాను, నాకు కూడా సపోర్ట్ ఇవ్వండి.
మా కష్టానికి ఒక చిన్న ప్రతిఫలం ఏంటంటే ఒక లైక్, ఒక షేరు, కుదిరితే ఒక కామెంట్ కూడా పెట్టండి, నష్టం లేదు, మంచిది పెట్టండి, బ్యాడ్ లేకోకుండా.
మంచి కామెంట్. కేక్ కటింగ్ చేద్దాం.
Hello everyone, hi bro. First of all congratulations మీకు.
hi నా, thanks నా.
సో ఇంకా మీరు ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను.
అవునా, thank you.
అంటే అనంతపురంలో వన్ కే వచ్చారు ఇప్పుడు, ఇంకా మిగతా సరౌండింగ్స్ ఊర్లో కూడా వెళ్ళి అంటే తీస్తే బాగుంటుంది అనుకుంటున్నా.
అవును
ఇంకా మేడం మీతో పాటు ఉన్నారు, ఇంకా అవసరం ఉంటుంది ఇంకా.
Next ఆ ప్లాన్ కూడా ఉందన్న, మేమందరం కలిసి చేయాలని అనుకుంటున్నాం ప్రెసెంట్.
సో మహిత ఉంది అంటే సక్సెస్ మీ అంట ఉన్నట్లే అన్నమాట.
అమ్మయ్యా,
ఎస్ ఎస్ ఎందుకంటే కొలాబరేషన్ చేయడం
ఎస్ ఎస్
సక్సెస్ కి సీక్రెట్ మహిత.
వల్ల, ఎస్ ఎందుకంటే
అమ్మ అట్లేం లేదు,
అది మాత్రం నిజమే.
కొలాబరేషన్ వీడియోలు చేయడం వల్ల మిక్స్డ్ థాట్స్ ఉంటాయి.
నువ్వు
సో ఆ వీడియోస్ కూడా బాగుంటాయని ఆశిస్తున్నాను.
మహితా ఉండడం వల్లే ఇప్పుడు మాకు వన్ కే సబ్స్క్రైబర్ వచ్చింది అనుకోవాలా.
అంత లేదులే.
అంటే Whole entire కష్టపడి తెచ్చుకున్నాం అనమాట.
Okay okay bro.
ప్రతి ఒక్కరు కష్టపడినా అందులో మహితక్క కూడా ఇన్వాల్వ్ అయింది. పాపం బాగా కష్టపడింది. డైలీ ఫుల్ స్ట్రెస్తో చేస్తున్నాం డైలీ. ఏ ఇది లేదనే లేదు, ఈ ఎవ్రీ టైం మనం అసలు
స్ట్రెస్ స్ట్రెస్ కూడా ఉంది, బట్ స్ట్రెస్ తో పాటు మాకు ఆ, ఒక ఒక ప్యాషన్ అన్నమాట.
ఎస్
అంటే యాక్టింగ్ అంటే ఒక ప్యాషన్.
అవునవును
సో మనం మనమే ఇంప్రూవ్ చేసుకుందాము అనే ఉద్దేశంతో మేము ఒక ప్యాషన్ తో చేస్తున్నాము, కష్టపడి ఇష్టపడి కూడా చేస్తున్నాము. సో మా కష్టాన్ని గుర్తించండి, ఇది ఒక్కటే మేము అడిగేది.
అవును. అలాగే మాకు ఎంటైర్ టీం ఫస్ట్ మేము యూట్యూబ్ స్టార్ట్ చేసిందంటే ఫస్ట్ నేను గో స్టార్ట్ చేసాము. అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఒకరు ఇద్దరు నా సబ్స్క్రైబర్స్, అరే ఏందిరా వీళ్ళు సబ్స్క్రైబర్స్ రాలే, ఛానల్ నిలబెట్టేద్దాము అని కొద్ది రోజులు బాధపడిన రోజులు కూడా ఉన్నాయి మాకు. లాస్ట్కి ఇంకా వదిలేద్దాము అవసరం అనుకున్న టైంలో గౌస్ వచ్చి లేదురా ఇప్పుడే మనకు వస్తుంది, అట్లా దేవుడు కూడా ఇట్లా చేస్తాడు, మనకు వచ్చే టైంలోనే మనం నిలబెడతాడు, మనం ఎట్లా తిరిగి మనం ఇప్పుడు ఎదిగితేనే రేపొద్దున అది మనం సక్సెస్ అవుతాము, లేక నువ్వు నిలబెట్టినావు అంటే ఇంతటితోనే స్టాప్ అవుతాము, మన కష్టాలు వస్తా అంటే సక్సెస్ వస్తా అంటే అన్నీ నువ్వు ఈక్వల్ చేసుకొని పోతేనే చాలా బెటర్ అనేసి అని గౌస్ అనడం వల్ల నేను ఈ రోజు ఛానల్ కట్ చేసుకోకుండా నిలబెట్టుకోకుండా కంటిన్యూ చేస్తూనే ఉన్నా. ఈ రోజు నాకు సక్సెస్ అనేసి అనిపించింది. ఇంతటితో కాకుండా ఇంకా మంచి సక్సెస్గా కావాలని కోరుకుంటున్నా. ఇప్పుడు వన్ కే అయింది, వన్ కే కాస్త వన్ ల్యాక్ కావాలని నేను కోరుకుంటున్నా.
ఉన్నీలే మళ్ళీ తీసే ఎంతసేపు పెడతావు అట్లే పట్టుకున్నావు.
మీరు నన్ను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానళ్ళు మరిన్ని సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ కూడా నాకు వస్తాయని కోరుకుంటున్నా.
Please subscribe.
First of all నా ఫ్రెండ్ వన్ కే అచీవ్ చేసినాడని చెప్పేసి నాకు చాలా గర్వంగా ఉంది. చాలామంది వద్దొద్దు ఫ్రెండ్, మీ ఫ్రెండ్ వద్దు, నువ్వు ఓన్గా చేసుకో ఛానల్ ఎందుకన్నారు. అప్పుడు నేను వాళ్ళకి ఒకటే చెప్పాను, ఎవరు ఎదిగినా ముందు నా కోసమే వాళ్ళు ఎదుగుతున్నారు, నా వల్లనే ఎదుగుతున్నారు, అది నాకు చాలు, అంతే తప్ప వాడు ఎదిగినాడని చెప్పేసి నాకు వేరే ఏం లేదు. సో మా కేవీ నందారెడ్డి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైనా, ఇంతకుముందు నుంచే ఫాలో అవుతున్న వాళ్ళైనా, కొత్త కొత్త వెబ్ సిరీస్ పాటు కొత్త కొత్త షార్ట్స్ మీ ముందు తీసుకొస్తాము.
ఈ పిల్లవాడి ఛానల్ అంటే ఎప్పు గురించి చెప్పాలి, నేను పోగొడతాను, నేను చెప్తాను
అలాగే అనంతపూరే కాదు, అనంతపూర్ చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లు కూడా తిరుగుతున్నాము.
నేను చెప్తాను
మంచి మంచి వెబ్ సిరీస్ కోసం స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా త్వరలోనే దాన్ని
The common man.
ఒకటి చెప్పాలా?
మీరందరూ చూసి బాగా ఎంజాయ్ చేస్తారని ఒక సస్పెన్స్ థ్రిల్లర్తో మీ ముందుకు వస్తున్నాము. మీరు మంచి సపోర్ట్ ఇస్తే తప్పకుండా దాన్ని విత్ ఇన్ ఏ వన్ వీక్లో తీసుకురావడానికి ట్రై చేస్తున్నాము. Thank you.
And ఇంకో ఇంకొక విషయం అండి, యాక్చువల్గా నాకు నందాన్ని పరిచయం చేసింది శేక్ష. శేక్ష అనంతపూర్ లో ఎవరన్నా సరే ఆ, మీ శేక్ష దగ్గరికి వస్తే వాళ్ళకి బాగా సపోర్ట్ ఇస్తాడండి. ఏ ఛానల్ అయినా కానీ అటు ఛానల్, తనకు కూడా ఛానల్ ఉంది, పాపం తన ఛానల్ ఏం డెవలప్ చేసుకోకుండా వేరే వాళ్ళ ఛానల్ డెవలప్ డెవలప్ కావడానికి చాలా ట్రై చేస్తాడు.
అది మాత్రం చాలా వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్.
ఆ ఇప్పుడు శివాని కానీ ఆ వా- వీళ్ళని కానీ నందాని కానీ అందరిని నాకు ఆ, పరిచయం చేసింది శేక్షనే.
అది పరిచయం చేసినది శిక్ష అన్న.
శేక్ష వెరీ ఇట్లా ఉంటాడు కానీ చాలా టాలెంటెడ్ అండి. ఏదైనా మనం సింగిల్ టేక్ లోనే చేస్తాడు. అండ్ మా ఇద్దరి కాంబినేషన్ లో వచ్చిన మోటివేషనల్ వీడియోస్ అయితే చెప్పనక్కర్లేదు, విపరీతంగా వైరల్ అయ్యాయి. అండ్ వీళ్ళు ఇప్పుడు నందా కానీ ఆ, శివ కానీ మొత్తం అందరికీ చాలా సపోర్ట్ ఇస్తున్నాడు, నాకు కూడా సపోర్ట్ ఇస్తున్నాడు. And a great applause to Seksha. కొట్టండి అందరు చప్పట్లు.
మెయిన్ ఇంకా విషయం ఏం చెప్పాలంటే, ఆ నాకు శిక్షణ ఎట్లా పరిచయం అయ్యాడంటే సీనా అన్న పిఎన్ఎస్ అని మేయర్ పిఏ ఉన్నాడు, అన్న ద్వారా శిక్షణ పరిచయం అన్నాడు. స్టార్టింగ్ నేను అనుకుంటా అంటే ఎవరు లేరు నాకు తోడు, మేము ముగ్గురమే చేసుకోవాలా అట్లా ఇట్లా అని చాలా ఫీల్ అయ్యాను. లాస్ట్కి నేను సీనా అన్న అప్రోచ్ అయితే సీనా అన్న వచ్చేసి మన పిల్లోడు నాడు శిక్ష అని, చాలా మంచోడు, అతని మనసులో కలుషితం అనేది లేదు అనేసి అని చెప్పి సీనా సీనా అన్న శిక్షణని పరిచయం చేశాడు.
అవును,
పరిచయం చేసిన రోజు అన్న నాకు స్కిట్ లో అవకాశం ఇచ్చాడు. యాక్చువల్గా స్కిట్ లో ఎవరైనా కానీ ఫస్ట్ వెళ్తేనే నిన్ను నీ పేరు అడిగి అన్ని అడుగుతారు, నువ్వు ఏం చేసినావు అన్ని అడుగుతారు సోది రామాయణం. అట్లా అన్న ఏం అడుక్కోకుండా డైరెక్ట్ నేను ఫస్ట్ రోజు రావడము, అన్న నన్ను స్కిట్లోకి తీసుకోవడం. అసలు నేను అనుకోలే నన్ను ఇలా తీసుకుంటాడని. నెక్స్ట్ ఆ రోజే మహితాక్కను కూడా నాకు పరిచయం చేశాడు. మహితాక్క పరిచయం అవడం వల్ల మేమంతా ఎంటైర్ టీం ఇప్పుడు మేము ఏ బాగా గట్టిగా నిలబడుకొని మాకు ఎంత ఎవరేం బ్యాడ్గా చెప్పినా అని మేమందరం ఎదుర్కొని మేమంతా సక్సెస్ అయ్యాం. ఇప్పుడు ఇంతటితో ఇంకా మేము ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం.
శివ అన్నమాట.
One minute. So first of all శిక్షణకి thanks చెప్తాను. ఇప్పుడు ఇక్కడ రావడానికి కారణం శిక్షణ. అండ్ మేడంకి నాకు ఆల్రెడీ ఒక మంచి బాండింగ్ అయితే ఉంది. ఒక వీడియో కూడా చేసాం ఇంటర్వ్యూ మేము. అప్పుడు కూడా శిక్షణ వల్లే మేము అందరం కూడా కలిసాం అనమాట. సో ఏదైనా కానీ ఒక మంచి మనసు అన్నకైతే ఉంది. అందులో భాగంగా ఇప్పుడు అందరం ఇక్కడ మీట్ అయ్యాము. సో ఈ సక్సెస్ కూడా అతనికి వచ్చిందంటే ఇది మామూలు విషయం కాదు. సో వీళ్ళ టీం ఎఫెక్ట్ సారీ వీళ్ళ టీం ఎఫర్ట్ కూడా ఉందన్నమాట. సో వీళ్ళు ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తి.
అలాగే మాతో సెకండ్ పర్సన్ వచ్చేసి హర్ష అన్న అని మాకు ఇన్వైట్ అయినాడు. అంటే మేమిద్దరం చేస్తా అంటే నేను అన్న దగ్గరికి ఏదో చిన్న పని పడడం వల్ల ఒకరోజు నైట్ వెళ్ళాను. అన్న ఇట్లా మేము క్రైమ్ చేస్తున్నాము వస్తాము మాతో పాటు అంటే డెఫినెట్గా వస్తాను నేను అనేసి అన్న అన్నాడు. అన్నగాని రావడము మాకు కూడా చాలా ఆనందమే. కానీ కొన్ని అనుభవాలు ఎదురయ్యాయి. అంటే అన్న వచ్చాక అన్న నుంచి అటు సైడ్ వేరే వాడు వచ్చేసి ఏమని చెప్తాడంటే, అరే నువ్వు వాన్ ఛానల్లోకి పోయి నువ్వేంద్ర చేసుకోవడము, నీకు చేత కాదా, నువ్వు చేసుకో, ఇవన్నీ మనకు అవసరం లేదు, నువ్వు ఎదుగుతున్నావు నువ్వు ఎదుక్కో, వీ వీళ్ళను వచ్చి ఎందుకు గబ్బు లేపల్లా, మేము ఒక టీమ్గా ఉండి మేము సపోర్ట్గా ఉన్నాం.
ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి.
ఒకటే చెప్పడం, నువ్వు వాళ్ళని ఎంత గబ్బు లేపినా కానీ వాళ్ళు నా దగ్గరికే వస్తారు. కాబట్టి నువ్వు ఎంత నీ పనులు నువ్వు చూసుకో.
ఇంకేం పొగిడి ఏం లాభం నాకు.
కాబట్టి మనం మన గురించి ఎవరెంత మాట్లాడినా కూడా మనము సర్దుకొని అన్ని పోవడమే చాలా బెటర్. ఎందుకంటే మనం ఛానల్ ఓపెన్ చేశాక మనకి బ్యాడ్ కామెంట్స్ అనేవి చాలా వస్తుంటాయి కాబట్టి ఏం పట్టించుకుండా పోవడమే మనకు సాధ్యం. ఓకేనా? Thank you friends, నా కోసం సపోర్ట్ నాకు సపోర్ట్ చేసినందుకు. నెక్స్ట్ మహితక్క గారు మాట్లాడతారు, ఒకసారి వినండి.
ఫస్ట్ నుంచి మాట్లాడాలా? హాయ్ అండి అందరికీ, ఇటు పట్టుకో. అందరికీ నమస్కారం అండి. నేను మీ మహితా తెలుగమ్మాయిని. And congratulations to Nanda for one K.
Thanks అక్క,
ఇలాగే నువ్వు మిలియన్స్ మిలియన్స్ ఇంకా చాలా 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 సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thanks అక్క.
అండ్ నందా నాకు శిక్ష ద్వారా పరిచయం అయ్యా పరిచయం అయ్యాడండి. నందా కానీ శివ కానీ వీళ్ళంతా నాకు శిక్ష ద్వారానే పరిచయం అయ్యారు. పొగిడింది వచ్చింది కదా, అయితే వద్దులే, అవసరం లేదు ఇంకా మళ్ళా ఉండు, పొగడేది అవసరం లేదు.
ఇదండి, ఇది మాత్రం కట్ చేయండి.
ఎట్లా పట్టుకో, ఇంకేం చెప్పాలా ఇంకేం చెప్పాలా
వచ్చిందో రాలేదు నాకైతే తెలియదు, రాలే.
రాలేదంటే పొగడండి ఇంకొకసారి, ఏముంది మరి అడిగి పొగిడించుకుంటా.
మళ్ళా పొగడాలా?
అండ్ శేక్ష శేక్ష నిజంగానే శేక్ష గురించి చెప్పాలంటే ఆ, నాకు శేక్ష ఒక మూవీ ఈవెంట్ లో పరిచయం అయ్యాడండి.
అమ్మా.
ఐక్యూ అనే మూవీకి వెళ్ళాను, అక్కడ శేక్ష పరిచయం అయ్యాడు. ఆ, మనం ఎవరన్నా కానీ మన యూట్యూబర్స్ కలిస్తే అదొక ఆనందం ఉంటుంది కదా. అలాగే మేము ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం, మీరు మా ఛానల్లో వర్క్ చేయండి, నేను మీ ఛానల్లో వర్క్ చేశాను. అలా శేక్ష పరిచయం అయ్యాడు. ఆ, నేను శేక్ష ఫస్ట్ మోటివేషనల్ వీడియో మేము అక్కది చేశాము, అది చాలా బాగా పోయింది. అప్పటి నుంచి మేము చేసే ప్రతి వీడియోస్ వైరల్ అవుతున్నాయి. శేక్ష ద్వారా నాకు శివ తాళ్ళపల్లి పరిచయం అయ్యాడు. అండ్ వీళ్ళందరూ పరిచయం అయ్యారనమాట.
అవును, కరెక్ట్.
శేక్ష ఎలాంటి వ్యక్తి అంటే తన దగ్గరికి ఎవరైనా వస్తే నా కల్మషం లేని మనసు అనమాట. ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తాడు. తనకు ఒక ఛానల్ ఉన్నా కూడా అరే నా ఛానల్ ఉంది కదా, నా ఛానల్ డెవలప్ చేసుకుందాము, వేరే వాళ్ళు అవసరం లేదు అనుకోడు అనమాట. ప్రతి ఒక్కరికి సపోర్ట్ ఇస్తాడు, చాలా మంచి అతను. సో శేక్ష వాళ్ళే నాకు వీళ్ళందరూ పరిచయం అయ్యారండి. అండ్ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పదలుచుకున్నానండి, అందరినీ కలుపుకోండి, అందరం కలిసి ఒక టీమ్ గా వర్క్ చేద్దాం, అందరం డెవలప్ అవుదాం. That's it.
Next మేము మా టీం అంతా అనుకున్నాము, మొత్తం మా టీం టెన్ మెంబర్స్ కలిపి ఇప్పుడు మేము విలేజెస్లో చేయాలనేసి స్కిట్స్ అనుకున్నాం. అంటే ఇప్పుడు ఫార్మర్స్కి చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి కదా, వాళ్ళకి ఎంత చేస్తున్నా పంట అనేది రాక రావడం లేదు కదా, దాని మీద మేము అవేర్నెస్ అండ్ మోటివేషన్ వీడియోలు చేస్తున్నాము.
నాకు అప్పుడే నాకు నొప్పిస్తుంది.
త్వరలో మేము కూడా విలేజెస్కి వచ్చేస్తాం.